అందరికీ నమస్కారం అండి. నా పేరు పల్లా శ్రీనివాసరావు. నేను Gajuwaka ex M L A, Visakhapatnam parliament president ప్రెసిడెంట్ని. ఈరోజు రాజధాని ఫైల్స్ అనే సినిమాని అడ్డుకోవడం ద్వారా ప్రభుత్వం యొక్క కుట్ర కోణం బయటపడుతుందని చెప్పి తెలియజేస్తున్నామండి. ఈరోజు ఈ ప్రభుత్వం ఈ ఈ పాలకులు చేసినటువంటి విధ్వంసమైన పాలన గత ఐదు సంవత్సరాలుగా దాన్ని ఎవరైనా సరే ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో చూపిస్తుంటే వాటిని అడ్డుకోవడం, వాళ్ళని అరెస్ట్ చేయడం ఇది దుర్మార్గం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు వాస్తవంగా వాస్తవానికి వాస్తవానికి రాజధాని ఫైల్స్ కానీ చూస్తే మీకు విషయం తెలిసేది ఏంటంటే, వీళ్ళు ఏ విధంగా అమరావతిని నష్టపరిచారు, ఆ రైతాంగాన్ని నష్టపరిచారు అనే విషయం తేటతెల్లం అవుతుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను అండి. ఈరోజు ఇంకొక విషయం ఎంత దారుణం అంటే, ఆ సినిమాలో యాక్ట్ చేయడానికి ఎవరైనా పెద్ద యాక్టర్లు ముందుకు వస్తే వాళ్ళని భయభ్రాంతులు గురి చేసి వాళ్ళు రానివ్వకుండా చేసినటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఒక ఒకవైపు ఈ ప్రభుత్వం సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా ప్రతిపక్ష నేతల యొక్క క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ వీళ్ళు సినిమాలు తీయొచ్చు. అదే అది తప్పని చెప్పి ఎవరైనా సామాజిక కార్యకర్తలు కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, సమాజం పట్ల గౌరవం ఉన్నటువంటి వ్యక్తి కానీ సినిమా తీస్తే వాళ్ళని ప్రతిపక్ష నేతని ముద్ర వేసి వాళ్ళని ఇష్టానుసారం భయభ్రాంతులు గురి చేయడం, వాళ్ళని అరెస్ట్ చేయడం దారుణం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. నిజంగా రేపు రాబోయే రోజుల్లో బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నానండి. ఇదే కాకుంటే ఇదే కాకుండా ఎంత దారుణం అంటే, అమరావతి ఫైల్స్ అనే సినిమాని కేవలం రైతులకు జరిగినటువంటి నష్టం కోసం తీశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక మూడు రాజధానులు అన్న మాట దానికి కట్టుబడలే. మూడు రాజధానులు అన్నారు, కొన్ని దానికి కట్టుబడ్డారా? దానికి కట్టుబడలే. ఈరోజు ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత నాలుగో రాజధాని hyderabad లోనే పెడదాం, ఇంకో పది సంవత్సరాలు చేద్దాం, చిత్తశుద్ధితో మేము ప్రయత్నం చేశాం కానీ చేయలేకపోయాం అని ఇలాంటి మాటలు వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారంటే ఏమనుకోవాలి? కానీ ఇలాంటి తప్పుడు మాటలు ఆ విద్వ రాజధాని ప్రాంతాన్ని విధ్వంసం లేకపోతే రైతులకు జరిగినటువంటి నష్టాన్ని ఈ రాజధాని ఫైల్స్ ద్వారా సినిమా తీస్తే వాళ్ళందరినీ కూడా మీకు చూసి తట్టుకోలేక ఇలాగా కుట్రకోణం చేసి ఆపడం దారుణం అని చెప్పి తెలియజేస్తూ, నిజంగా ఇప్పుడు ఏ విధంగా ఉందంటే, ఇంతకాలం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలను చూసే భయపడినటువంటి వైసీపీ ఈరోజు సినిమాలు చూసి కూడా ఎవరో ఒక బిజినెస్ మ్యాన్ తీసినటువంటి సినిమాని, ఒక ఎవరో ఒక సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తి తీసిన సినిమాని అడ్డుకోవడం దారుణం అని చెప్పి తెలియజేస్తూ, ఇది ఎవ ఎవరిని చూసినా భయపడుతున్నటువంటి వైసీపీకి పని అయిపోయింది అని అనడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నాను.